హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే పుష్ప 2 అల్లు అర్జున్ గారి గురించి, మా ఇంటి గురించి కాసేపు మాట్లాడుకోవాలంటే ఒక 2-3 నిమిషాలు. ఎందుకురా అంటే ఈ పుష్ప 2 వల్ల మా ఇంట్లో కూడా గొడవలు స్టార్ట్ అయ్యండి. ఏంట్రా అంటే పుష్ప 2కి నేను అసలు ఫస్టే నేను ఆల్రెడీ వీడియోస్లో కూడా చేశాను, ఇక నేను ఏ ఫిలిం కన్నా వెళ్తాను కానీ పుష్ప 2కి మాత్రం నేను వెళ్ళను. నేను వెళ్ళకపోవడమే కాకుండా ఒక 200 మంది కన్నా వెళ్ళకుండా చేస్తాను. ఎందుకురా అంటే ఆయన బిహేవియర్ సరలేదు. మా పవన్ కళ్యాణ్ అన్న గురించి ఏదేదో మాట్లాడడము, అన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేయడము, అక్కడ అలా చేయడము అవంతా నాకు లైక్ కాలేదు. కాబట్టి ఆయన చాలా మారిపోయారు కాబట్టి మేము మారుతాము. ఇన్నాళ్ళు ఎంతో అభిమానంగా అల్లు అర్జున్ కూడా మావాడే అని చెప్పి చూసేవాళ్ళము, ఇప్పుడు అలా చూడను అని చెప్పి నేనైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు మా ఇంట్లో కూడా అదంతా చెప్పినాను ఆల్రెడీ. ఇప్పుడు పుష్ప 2 వచ్చేసి బాగుంది టాక్ అని చెప్పి బాగుంది అని చెప్పేసి రావడంతో, దాంతోపాటు కొన్నాళ్ళు ఫిలిమ్స్ యావది అంత సూపర్గా ఉండే మూవీస్ రాలేదు కాబట్టి ఇప్పుడు పుష్ప 2 రాగానే ఇంట్లో వాళ్ళ చుట్టాలు ఎవరో చూసుకొని వచ్చేసి బాగుంది అని చెప్పడంతో నా భార్య నన్ను అడిగిందండి, ఇలా మనం పుష్ప 2కి వెళ్దాము అని చెప్పేసి. నేను లేదు, నేను మాత్రం పుష్ప 2 పిలుచుకొని పోనీ, పుష్ప 2 మాత్రం చూడకూడదు అని చెప్పేసి చెప్పాను. అందువల్ల కాస్త చాలా బేజార్లు అయితే వచ్చాయండి. తను అనుకునేసి ఎలా ఏమంత మాత్రం ఫిలిం పిలుచుకొని పోలేదా ఇలా అనేసి అడిగిందని. తను కూడా మళ్ళా లాస్ట్కి సైలెంట్ అయ్యింది, నా బాధ అర్థం చేసుకొని. అప్పుడు నాకు ఒక సీన్ జ్ఞాపకం వచ్చిందండి. ఏం సీన్ అంటే టెంపర్ మూవీలో పోసాని కృష్ణమురళి కి జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్తారు, ఆ డబ్బు నీకు కావాలంటే ఏమైనా అవసరమైతే వాడుకో అని చెప్పేసి చెప్తారు. అప్పుడు పోసాని కృష్ణమురళి వాళ్ళ డాటర్ అనుకునేసి మెడికల్ సీట్ కోసం నాకు కాస్త డబ్బు కావాలి 10 lakhs, లేదంటే సీట్ క్యాన్సిల్ అయిపోద్ది అని చెప్పేసి చెప్తే, అప్పుడు పోసాని కృష్ణమురళి ఆ బ్యాగ్నే చూస్తాడు. ఎలా ఆ డబ్బు ఎత్తుకుందామా వద్దా, ఎత్తుకుందామా వద్దా, మనకి మన మాట ముఖ్యమా లేదా ఇప్పుడు పరిస్థితులు చక్కదిద్దుకోవడం ముఖ్యమా అని చెప్పేసి. కానీ చివరికి కూడా ఆయన ఆ బ్యాగ్ చూస్తూ ఒకటే డిసైడ్ అవుతాడు. ఏంట్రా అంటే వద్దు, మనకి మన మాటే ముఖ్యం, మన ప్రవర్తనే మనకు ముఖ్యం అని చెప్పేసి డిసైడ్ అవుతారు. ఆ సీన్ గుర్తొచ్చిందండి. అప్పుడే నేను చెప్పాను, ఇంకా ఏ మూవీకైనా సరే నేను నిన్ను పిలుచుకొని పోతాను, ఏ మూవీకైనా సరే, ఎక్కడికైనా సరే పిలుచుకొని పోతాను, యా గుడికి కానీ యా మూవీకి కానీ ఎక్కడికైనా కావాలన్నా పిలుచుకొని పోతాను, కానీ పుష్ప 2కి మాత్రము పిలుచుకొని పోను, అల్లు అర్జున్ మూవీకి మాత్రం నేను పిలుచుకొని పోను అని చెప్పేసి నేను చెప్పడం అయితే జరిగింది. అదే కాకుండా మాది షాప్ ఉండేదండి, ఎంతో మంది వస్తూ ఉంటారు. కానీ ఎంతమందిని అడిగినా కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని ఏం సార్ ఇలా అడుగుతారో, పుష్ప 2 పోయి మేం వెళ్తామా, ఆయన ఫిల్మ్ పోయి మేము వెళ్తామా? మేము పవన్ కళ్యాణ్ గారి అభిమానులము, మేము వెళ్ళము అని చెప్పడం అయితే జరిగింది. కొంతమంది అయితే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా వెళ్ళడము జరిగింది, అది నిజమే, వెళ్ళారు. కాకపోతే ఆల్మోస్ట్ ఒక 75% టు 80% పుష్ప 2కి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు బాయ్కాట్ చేశారు. ఇదంతా వచ్చేసి అల్లు అర్జున్‌కి లాస్ లేకపోవచ్చు, కానీ ఆయనకు కూడా పుష్ప 2కి లాస్ లేదేమో, కానీ నెక్స్ట్ ఇంక ఫ్యూచర్లో వచ్చే మూవీస్‌కంటూ గ్యారంటీగా లాసే అది. ఆయన ప్రవర్తన మారి ఇకనైనా తెలుసుకుని పవన్ కళ్యాణ్ గారితో సన్నిహితంగా ఉండి తను చేసిన తప్పు తెలుసుకుంటే మాత్రం ఆయనకి ఫ్యూచర్ కూడా బాగుంటుంది. లేదంటే కనుక గందరగోళం, గందరగోళం, గందరగోళంగానే ఉంటుంది. ఈ పుష్ప 2 కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అల్లు అరవింద్ గారు వాళ్ళు రాంగా వాళ్ళు ఒక సజెషన్ ఇవ్వంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుతో మాట్లాడి టికెట్ రేట్స్ కానీ బెనిఫిట్ షో కానీ చెయ్యంగాదా ఇంత మాత్రం సక్సెస్ అయింది. లేదంటే ఇప్పుడు కూడా అంత కలెక్షన్ అయితే రాలాపదు. అది అల్లు అర్జున్ గారు అయితే తెలుసుకోవాల్సిన విషయము. కానీ ఆయనకి ఇది ఏముందో ఏమో లేదు తెలియదు, కానీ ఆయన మాత్రం తెలుసుకోడు కంపల్సరీ. ఆయన ఫ్యూచర్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యేది మాత్రం పక్కా గ్యారంటీ. ఆయన మారేంత వరకు అల్లు అర్జున్ మూవీస్ చూసే ప్రసక్తే లేదు, లేదు, లేదు. చూసిన వాళ్ళని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా అంతే, చూసిన వాళ్ళని అయితే నేనైతే ఏం తప్పు పెట్టడం లేదు. మేమైతే మా అన్నని నిందించిన వాళ్ళ మూవీస్ మాత్రం 100% చూడము, చూడము, చూడము. జై హింద్, జై జనసేన, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.